Hi everyone, welcome to RK Properties. ఇప్పుడు మీ ముందుకు GHMC అప్రూవ్డ్తో ఉన్న రెండు కొత్త బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌసెస్ సేల్కి తీసుకురావడం జరిగింది. మీలో ఎవరైనా ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ కొనాలని చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీని, ఈ వీడియోని తప్పకుండా చూడండి. మీకు ఒక మోడల్ హౌస్ చూపించడం జరుగుతుందండి. మనకు Front Road వచ్చి 25 Feet Road ఉండడం జరుగుతుందండి. ఈ ప్రాపర్టీ వచ్చి GHMC approved లేఅవుట్లో మనకి ఈ ప్రాపర్టీ ఉండడం జరుగుతుందండి. 125 Square Yards లో మనకు Brand New ఇండిపెండెంట్ హౌస్ సేల్కి తీసుకురావడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు G+2 new construction. మనకు Front Road వచ్చి 25 Feet Road, 6 Bhk house అండి. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు GHMC approved లేఅవుట్లో ఉందండి. GHMC పర్మిషన్తో ఈ G+2 house అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. plot size వచ్చేసి మనకు 22.5 into 50 size వస్తుందండి. మనకు రోడ్ సైడ్ 22.5, లోపలికి వచ్చి 50 సైజ్ వస్తుందండి. Car parking and bore and Manjeera water and available ఉందండి. 100% Vaastu Construction అండి. Ready to move అండి. మనకు ఆల్ మేజర్ బ్యాంక్లో మనకు Bank Loan వస్తుందండి. 70 to 80% Bank Loan తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీకి వచ్చేసి మనకు హైడ్రా నుండి ఎటువంటి ఇష్యూస్ లేవండి. క్లియర్ టైటిల్, ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ లేవండి. దగ్గరలో చెరువులు కానీ కుంటలు కానీ నాలాలు కానీ ఏం లేవండి. క్లియర్ టైటిల్, GHMC approved లేఅవుట్లో ఈ ప్రాపర్టీ ఉండడం జరుగుతుందండి. మనకు రెండు బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్స్ తీసుకురావడం జరిగిందండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే like and share and subscribe చేయండి. మన RK ప్రాపర్టీ ఛానల్లో కొత్త కొత్త ప్రాపర్టీస్ వస్తుంటాయండి. మీకు చాలా వరకు యూస్ఫుల్ అవుతుందండి. మన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 1 Bhk portion 2 portions ఇవ్వడం జరిగిందండి. విత్ మన Car Parking అండి. మనకు ఫుల్ Fallceling చేయడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మనకు Car Parking ఏరియాలో. మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 2 Bhk full Fallceling provide చేయడం జరిగిందండి. With LED lights and provide చేయడం జరిగిందండి. Pooja Room కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకు సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 1 Bhk portion 2 portions ఇవ్వడం జరిగిందండి. మన ఓనర్ ఉంటూ మనకు మినిమం 30 నుంచి 40,000 వరకు రెంట్ తీసుకోవచ్చండి. అలా మనకి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మనం ఫస్ట్ ఫ్లోర్లో మనం dining area and kitchen area చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకు మరొక మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మనకు ఫుల్ Fallceling అంటే విత్ ఎల్ఈడి లైట్స్తో ప్రొవైడ్ చేయడం జరిగిందండి. క్వాలిటీతో మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మన కామన్ వాష్రూమ్ ఒకటి చిన్న పెద్ద హాల్ అండి. ఫుల్ Fallceling provide చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Bahadurpally లో ఉందండి. మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ సేల్ తీసుకురావడం జరిగిందండి.
Price వచ్చేసి మనకు 1,35,00,000 చెప్తున్నాండి. 1 crore 35 lakhs అండి. Price negotiable ఉంటుందండి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో మనం 1 BHK portion చూస్తున్నామండి. దగ్గరలో మనకు schools and vegetable market, super markets, shopping malls, banks, ATMs, hotels, Mallareddy hospital కానీ Mallareddy medical college, engineering college just walkable డిస్టెన్స్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.